Welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బయట దొరికే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండడానికి నేను చూపించిన విధంగా చేసుకోండి. ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవడానికి ముందుగా క్యారమిల్ కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోవాలి. ఒకసారి అంతా స్ప్రెడ్ చేసి 3 నిమిషాల పాటు సన్న మంట మీద కదిలించకుండా అలాగే ఉంచాలి. షుగర్ ఇలా మెల్ట్ అవుతుంది కదా, ఒకసారి అంతా కలిపి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ బటర్ను వేసి కలపాలి. బటర్ కరిగి కొంచెం దగ్గరకు వచ్చాక సన్నగా కట్ చేసిన జీడిపప్పును వేసి కలపాలి. ఇది దగ్గరకు వచ్చేసింది కదా, దీన్ని నూనె రాసిన ప్లేట్లోకి వెంటనే పోయాలి. ప్లేట్లోకి తీసుకున్నాక వెడల్పుగా స్ప్రెడ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా గట్టి పడుతుంది. ప్లేట్కి నూనె రాసాం కాబట్టి ప్లేట్ని కింద నుండి నొక్కితే ఈజీగా పైకి లేచి వస్తుంది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో దంచితే చిన్న చిన్న ముక్కలుగా అవుతాయి. అవుతే సరిపోతుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఇందులోకి 750 ml వరకు పాలను పోయాలి. పాలను సగం అయ్యే వరకు మరగనివ్వాలి. పాలు మరిగేలోపు ఒక కప్పులోకి కొన్ని పాలను తీసుకొని 3 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టాలి. పాలు మరుగుతున్నాయి కదా, అడుగంటకుండా అడుగు నుండి కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 6 టేబుల్ స్పూన్ షుగర్ వేసి కలపాలి. అలాగే ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ పాలను కొంచెం కొంచెంగా పోస్తూ ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు ఇందులోకి half table spoon vanilla essence వేసి కలపాలి. అలాగే 2-3 డ్రాప్స్ ఎల్లో ఫుడ్ కలర్ వేసి కలపాలి. ఇది కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి పోసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 గంటలు ఉండనివ్వాలి. 2 గంటల తర్వాత తీసి చూస్తే ఇలా కొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసి స్మూత్ పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని గిన్నెలో పోసి పక్కన పెట్టాలి. ఇప్పుడు పాల మీది మీగడని తీసుకోవాలి. ఇక్కడ నేను 10 రోజుల నుండి కలెక్ట్ చేసిన పాల మీది మీగడను తీసుకుంటున్నాను. ఇది మిక్సీ జార్లోకి వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేశాక ఇలా క్రీమ్లా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న కార్న్ఫ్లోర్ పాల మిశ్రమాన్ని వేసి ఇంకోసారి మిక్సీ పట్టాలి. చూసారా, మిక్సీ పట్టాక ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి సగం పోసి ముందుగా దంచిపెట్టిన క్యారమిల్ పీసెస్ని వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు మిగతా క్రీమ్ని కూడా వేసి పైనుండి క్యారమిల్ ముక్కల్ని వేయాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టాలి. మూత పెట్టాక ఫ్రిడ్జ్లో పెట్టి 10 నుండి 12 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్ చేయాలి. 12 గంటల తర్వాత ఫ్రిడ్జ్ల నుండి బయటకి తీయాలి. అంతే, butterscotch ice cream ready అయినట్టే. ఇప్పుడు దీన్ని స్పూన్తో స్కూప్ లాగా తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, బయట ఐస్ క్రీమ్ పార్లర్లో దొరికే బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.